Seeds employee, Jogulamba Gadwal district. ఈరోజు డేట్ వచ్చేసి 9/3/2024 సంవత్సరము. ప్రస్తుతం మనము భూంపురం గ్రామం, ఐజా మండలం, జోగులాంబ గద్వాల్ డిస్టిక్, భూంపురం గ్రామంలో వీరేష్ గౌడ్ పొలంలో ఉన్నాము. వీరేష్ గౌడ్ సాగు చేసినటువంటి వెరైటీ తాయో సీడ్స్ బ్యాడిగి రకం అఖండ అనే వెరైటీ. ఈ వెరైటీ వచ్చేసి ఒక ఎకరా దిగుబడి ఎంత వచ్చిందో రైతు మాటల్లో అడిగి తెలుసుకుందాం. నమస్తే అన్న.
నమస్తే.
మీ పేరు అన్న?
వీరేష్ గౌడ్.
ఏ ఊరన్నా?
భూంపురం.
మండలం?
ఐజా.
జిల్లా?
గద్వాల్.
గద్వాల్. మీరు వేసిన వెరైటీ ఏదన్నా?
ఇది తాయో సీడ్ అఖండ.
తాయో సీడ్స్ అఖండ.
అఖండ.
ఒక ఎకరాకి ఎంత వచ్చిందన్న దిగుబడి ఇది?
30 క్వింటాలు వచ్చింది.
30 క్వింటాలు వచ్చింది. ఒకటే కటింగ్ చేశారు, 30 క్వింటాలు. ఇది ఇప్పుడు మన కాయ సైజులు కానీ వైరస్ టాలరెన్స్ ఎక్కువ ఉంది. ఇది కాయ సైజులు కానీ మంచి చిక్కులు వారింది. ఒక ఎకరా వచ్చేసి 30 క్వింటాలు అవుతుందని రైతు మాటల్లోనే విన్నాం. ఇది వచ్చేసి తాయో సీడ్స్ బ్యాడిగి రకం అఖండ.
అఖండ.
అఖండ అడుగుతున్నారా వేరే రైతులు?
అడుగుతున్నారు.
వేరే రైతులు అడుగుతున్నారు.
కూడా ఇది ఇత్తనమని చెప్పినాం ఈసారి.
పోయిన సంవత్సరం ఏ రకం వేసావు నువ్వు?
ఎలైట్ 466.
ఆ వెరైటీతో పోలిస్తే ఎట్లా ఉందన్న నీకు ఇది?
సగం దిగుబడి ఎక్కువ.
సగం దిగుబడి ఎక్కువ ఉంది.
16 క్వింటాలు అయిన పోయినసారి.
ఎకరా 30 క్వింటాలు వచ్చిందంటావు.
30 అవుతుంది, ఈజీ అవుతుంది. ఇప్పుడు అంటే తెలిసింది కదా అంతా. ఆ 30 అవుతుంది.
20.